Hi sir.
ఏ నమస్తే అండి.
<chuckles> సార్, ఇన్ని మూవీస్ చేశారు.
నమస్తే.
హీరోస్ పెద్ద పెద్ద హీరోస్‌తోని యాక్టింగ్ చేశారు. ముందుగా మెగా ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ అంటూ ఉంటారు మీరు.
ఓకే. ఓకే. హ్మ్.
సో అంత అటాచ్‌మెంట్ ఏంటి మెగా ఫ్యామిలీతో మీకు?
మెగా ఫ్యామిలీ అంటే ఆయన పున్నమనాగ దగ్గర నుంచి చూస్తున్నాను నేను.
ఆ!
చిరంజీవి గారిని.
యెస్.
ఓ ఈ అప్పట్లో మా ఊర్లో రాజుగారు అని ఒక ఆయన ఉండేవారు. ఫోటో స్టూడియో ఉండేది.
హ్మ్.
ఆ పక్కనే థియేటర్ విజయ టాకీస్ అని మా తాడేపల్లిగూడెంలో.
ఆ!
పెద్ద కటౌట్ పెట్టాడు ఆయన. ఇప్పుడు పెట్టడం కాదండి, అప్పుడు పెట్టారు.
హ్మ్. ఓకే.
ఎవరు ఇతనంటే, అరే ఆయన నెక్స్ట్ జనరేషన్స్‌కి ఎన్టీ రామారావు అంత స్థాయి నటుడు.
హ్మ్.
అదే కొణిదెల శివశంకర్ వరప్రసాద్ అనేవాడు. తర్వాత పున్నంరావు చూశాక ఆహ్, ఏం చేశాడండి అని అలాగే మైండ్‌లో పడిపోయింది.
ఆ! ఆ!
పున్నంరావు వరుసగా ఒక్కో సినిమా ఖైదీ వచ్చేటప్పటికి బలపడిపోయింది.
<chuckles>
సో మెగా ఫ్యామిలీ, మెగా ఇది.
హ్మ్.
మెగాస్టార్ ఎంత కష్టపడి ఒక త్రిబుల్ ఆర్ ఏమంటారు దాన్ని, ఓఆర్ఆర్ రోడ్డు ఎలా వేశారో అలాంటి రోడ్డు వేస్తే ఇప్పుడున్న స్టార్స్ అందరూ దాంట్లో పరిగెడుతున్నారు.
యెస్. రామ్ చరణ్ గారు. ఓఆర్. ఆ! ఆ! యెస్.
సో ఆయన కష్టం, ఆయన కమిట్మెంటు, ఆ డెడికేషను. ఇప్పుడు అనిల్ రావిపూడి గారు చేసిన సినిమాలో ఆయన చేసే డ్యాన్స్ కానీ, ఈయన నటరాజు ఈ రకంగా నర్తిస్తున్నాడా ఆ మీసాల పిల్ల అనే దాంట్లో ఆ పాట రిలీజ్ అయింది.
చేస్తున్నారు. హ్మ్. యెస్. పాట రిలీజ్ అయింది. <chuckles> యెస్.
ఆయన ఎంత క్యూట్గా ఉన్నారు. ఇప్పుడున్న హీరోస్ కూడా సరిపోరు, అలాగే ఉన్నాడు ఆయన.
అవును.
వందేళ్ళు చిరంజీవి ఆయన.
యెస్.
సో అలాగా మెగా ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ అంటాను.
హ్మ్.
చాలామంది మీరు అడిగినట్టు మీరు మెగా ఫ్యామిలీలో బాగా బాండింగ్ కదండి, బట్ తొమ్మిది మంది హీరోలు ఉన్నారు, మీకు వాళ్ళందరూ అవకాశాలు ఇస్తే మీరు మీరు కష్టపడాల్సిన తమిళ ఇండస్ట్రీకి వెళ్ళాల్సిన అవసరం లేదు కదండి అంటే అది అవదమ్మా.
యెస్. <laughs> అవసరం లేదు గదా! యెస్. ఆ! అదవుదాం. <laughs>
ఎందుకంటే స్నేహం వేరు, అభిమానం వేరు, బాండింగ్ వేరు.
యెస్.
ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు ఎవరినైనా మనం ఒక స్నేహితుడు మనం బాగా మాట్లాడుతున్నాడు, మాట్లాడుతుంటే ఒరే నాకు పదివేలు అర్జెంట్ అనగానే తర్వాత హలో హలో ఇంకా ఉండదు, ఇక ఆ డబ్బుతోటి ఆ స్నేహం పోతుంది పక్కకి.
హ్మ్. హ్మ్. అంటే అంతే ఉండదిగ. అవును. యెస్. అవును.
సో ఇక్కడ కూడా మనకేదన్నా సూట్ అవ్వాలి, చిరంజీవి గారి పక్కన ఒక అద్భుతమైన విలన్ గాను, చిరంజీవి గారి పక్కన మెయిన్ కమెడియన్ గాను, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను ఇస్తారేమో అని కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను.
హ్మ్. రావాలి. ఆ! హ్మ్.
నేను ఒకటే అనుకుంటా, ఆశాజీవి నటుడు ఏదో ఒక రోజున అన్నయ్య దగ్గర నుంచి పిలుపు వస్తుంది, ఆ రోజే ఆస్కార్ అవార్డు కింద లెక్క.
హ్మ్. ఖచ్చితంగా. హ్మ్.
ఇక మిగతా హీరోలు అందరూ ఉన్నారు, నాగబాబు గారు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి ఉన్నారు, రామ్ చరణ్ గారు ఉన్నారు, వరుణ్ తేజ్ ఉన్నారు, కళ్యాణ్ తేజ్ ఉన్నారు, సాయి ధరమ్ తేజ్ ఉన్నారు.
హ్మ్. రామ్ చరణ్ గారు, వరుణ్ తేజ్. ఆ! ఆ!
సాయి ధరమ్ తేజ్ తోటి చేశాను, రామ్ చరణ్ గారితో చేశాను.
వర్క్ చేసి. యెస్.
మా బాస్, మా Deputy CM Pawan Kalyan గారితో గబ్బర్ సింగ్, కాటమరాయుడు, అత్తారింటికి దారేది, ఇవన్నీ ఆయనతో చేసాం.
Pawan Kalyan గారు. హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు ఆయన రాజకీయ రంగంలో బిజీగా ఉన్నారు. ఆయన సినిమాలు చేస్తుంటే మటుకు కంటిన్యూగా ఉండేవాళ్ళం.
హ్మ్.
సో మనం అయోధ్యలో రామ మందిరం చూడటానికి వెళ్ళాలనుకుంటాం, వెళ్ళొచ్చు.
హ్మ్. యెస్.
మెగా ఫ్యామిలీ గురించి చెప్తున్నా.
ఆ!
వెళ్ళొచ్చు, అక్కడ నిలబడొచ్చు, దర్శనం చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ పక్కన ఎవరైనా పూజారి ఉంటే ఫోన్ ఇచ్చి రాముడు గారితో ఒక ఫోటో తీయండి, ఆ ఫోను ఫోటో దిగొచ్చు.
హ్మ్. ఫోటోస్. <chuckles> ఆ!
కానీ రాముడు మెడలో ఏమున్నాయి దండలు, రాముడు బాణాలు ఏంటని కెలక్కూడదు.
<laughs>
అభిమానం వేరు, సినిమా వేరు.
అవును.
అన్ని సినిమాలు నేను చేయాలని లేదు.
లేదు. యెస్.
బట్ నాకు ఇప్పటికీ కోటి డాలర్ల మిలియన్ల ప్రశ్న, నేను ఎందుకు అక్కడ చేయలేకపోతున్నా బాస్ దగ్గర, బాస్ పిల్లల దగ్గర.
హ్మ్. బాస్‌తోనే. యెస్.
అది అంటే ఆర్టిస్ట్గా పనికిరామా, ఒక పోనీ టాలెంట్ లేదా, ఇవన్నీ నేనేసుకుంటా క్వశ్చన్లు అద్దం ముందు కూర్చుని.
హ్మ్. అంటే మీ కోరిక అదే అయితే ప్రెజెంట్.
నా కోరిక అదే.
<chuckles> ఆ!
సరే ఇంకా
ఆస్కార్ ఇయ్యకున్నా పర్లేదు. బాస్‌తోని చేయాలంతే.
చెయ్యాలి.
<chuckles>
సరే మనం కూడా అన్నయ్యలాగా ఆంజనేయ స్వామి భక్తుడే.
ఆ!
నేను ఎర్లీ మార్నింగ్ లేచి హనుమాన్ చాలీసా పారా పారాయణ చేస్తాను.
హ్మ్.
ఆ హనుమంతుడు ఏ రోజున ఒకసారి మా గురువుగారు మనసులో చొరబడి రైట్ రమణం అనే అనే రోజు కోసం ఎదురు చూస్తుంటాం.
హ్మ్. ఏయ్! ఎదురు చూస్తుర్రు.
తప్పులేదు ఎదురు చూడటం.
<chuckles> యెస్. అవును. ఖచ్చితంగా.
ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్టిస్టులకి కొన్ని సంవత్సరాలు పట్టింది.
హ్మ్. హ్మ్. అవును.
కొంతమంది హీరోయిన్లకి చిరంజీవి గారితో యాక్ట్ చేయడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది.
అవును.
సో వెయిట్ చేద్దాం ఉంటాడు.
అంటే ఇప్పటి వరకి అంటే సార్‌ని కలవడం జరిగిందా?
ఇప్పుడు ఏదన్నా ఫంక్షన్ జరిగినప్పుడు ఆయనకి అవార్డ్స్ వచ్చినప్పుడు
ఆ! కలుస్తుంటారు.
వెళ్ళి కలిసి
బాగా మీకు గుర్తుండే అంటే మీ ఇద్దరి మధ్యలో ఎప్పుడైనా కన్వర్జేషన్ జరుగుతుంటది గదా!
కన్వర్జేషన్ జరిగిందంటే నేను అప్పుడు ఎస్విబిసి చైర్మన్ అయినప్పుడు ఫస్ట్ బర్త్డేకి వెళ్ళాను ఆయన దగ్గరికి, ఆయన ఆశీస్సులు తీసుకున్నాను.
ఆ! హ్మ్.
వైట్ అండ్ వైట్లో వచ్చారు పై అండి, కొత్త ఇల్లు కదండి, పక్కన ఉన్న పాత ఇంట్లో.
హ్మ్. ఓకే.
ఏంట్రా అలా చూస్తున్నావు అన్నాడు. ఏంటంటే కోట్లాది మంది అభిమానులు ఇంత సింపుల్గా ఉన్నారు మీరు ఖద్దరు బట్టల్లో, నాకు అసలు ఇది కళ అని గిల్లుకుంటున్నాను ఇందాక నుంచి.
ఆ! <chuckles> ఆ!
నిజంగా హ్యాట్సప్ అన్నయ్య, మీ కృషి, మీ డెడికేషన్.
హ్మ్.
ఊరికినే గారు మెగాస్టార్లు. సినిమా షూటింగ్ ఉన్నా లేకపోయినా ఎంటైర్ ఆ హీరోలు అందరూ మెగా ఫ్యాక్టరీ హీరోస్ అంట నేను.
హ్మ్. ఆ!
అందరూ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి జిమ్ము.
ఆ!
సినిమాకి ఏం కావాలి?
హ్మ్.
ఫైట్స్ కావాలి, డ్యాన్స్ కావాలి, శరీర సౌష్టవం కావాలి, వాటి మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
యెస్.
ఇది తెలుసుకుంటారా నాయన. చాలామంది మా వాడికి రాలేదు బ్రేకు, మా వాడికి రాలేదంటారు. అది వీళ్ళు గుడ్డు కష్టపడినట్టు కష్టపడతారు. మిగతా వాళ్ళు ఏంటంటే ఊరికనే ఏదో ఒక సినిమా ఆడేసి తర్వాత మా వాడు అందగాడు గిందగాడు అందగాడు గిందగాడు పనికిరావండి.
హ్మ్.
ఇప్పుడు కష్టపడి పని చేస్తే అవకాశం మన కోసం ఎదురు చూస్తుంటుంది, అది నమ్ముతాడు.
హ్మ్. ఆ! ఓకే. మీ కల ఖచ్చితంగా నెరవేరాలని కోరుకుంటున్నాం సార్.
Thank you అండి, thank you, thank you, thank you.
<chuckles>